PCOS వెనుక అయ్యే హార్మోన్ ఇంబ్యాలెన్స్ గురించి మీకు తెలుసా? సో అందరము PCOS treatment, లైఫ్ స్టైల్ ఇవన్నీ మాట్లాడతాం, కానీ PCOS వెనుక అయ్యే హార్మోన్ ఇంబ్యాలెన్స్ గురించి మీకు తెలుసా? హార్మోన్స్ ఎట్లా ఇంబ్యాలెన్స్ అవుతాయో రూట్ లెవెల్లో మనం అర్థం చేసుకుందాం. మన బాడీలో ఇన్సులిన్ అని హార్మోన్ ఉంటుంది. ఇన్సులిన్ హార్మోన్ మన షుగర్స్ని క్లియర్ చేస్తుంది. నా మన బాడీలో మన సెల్స్ ఇన్సులిన్కి రియాక్ట్ కావడం ఆపేస్తే లేదా మన సెల్స్ స్టబ్బన్గా అయిపోతే మన ఇన్సులిన్ లెవెల్ బాడీలో ఎక్కువ అవుతుంది. ఇన్సులిన్ లెవెల్ ఎక్కువ అయినప్పుడు ఈ హై ఇన్సులిన్ మన ఓవరీ మీద యాక్ట్ చేస్తుంది. ఓవరీ నుంచి యాండ్రోజన్ అని హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది, ఎల్హెచ్ హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది. యాండ్రోజన్ మేల్ హార్మోన్. ఈ మేల్ హార్మోన్ మన బాడీలో ఎక్కువ ఉన్నప్పుడు మనకు facial hair, pimples, balding, hair thinning లాంటి సిమ్టమ్స్ మనము ఎక్స్పీరియన్స్ చేస్తాము. Irregular periods, difficulty in conceiving experience చేస్తాం. సో యాక్చువల్గా ఒకటే హార్మోన్ కాదు, మల్టిపుల్ హార్మోన్స్ మనకి ఇక్కడ ఇంబ్యాలెన్స్ అవుతున్నాయి. ఇంకా we always try to target that root hormone called insulin. So other than lifestyle management, also medication ఏదైతే మనం ట్యాబ్లెట్లు ఇస్తామో ఇన్సులిన్ మీద మనం ఫోకస్ చేసి ఇన్సులిన్ సెన్సిటైజర్ డ్రగ్స్ ఇస్తాం. ఎందుకంటే ఇక్కడ హార్మోన్ ఇంబ్యాలెన్స్ మెయిన్గా ఇన్సులిన్ రెసిస్టెన్స్, హై ఇన్సులిన్తో స్టార్ట్ అవుతుంది.